Before news the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
రామోజీరావు మృతికి దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ఏపీయూడబ్ల్యూజే నాయకులు. అక్షర యోధుడు రామోజీ ఫిలిం సిటీ, మార్గదర్శి, ఈనాడుసంస్థల అధినేత రామోజీరావు మృతి పట్ల ఏపీయూడబ్ల్యూజే నియోజకవర్గ అధ్యక్షులు మరియు సభ్యులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆదివారం స్థానిక రీడింగ్ రూమ్ ఆవరణంలో ఏపీయూడబ్ల్యూజే నాయకులు సాలురంగుడు ఆధ్వర్యంలో ముందుగా రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ రామోజీరావు జీవితం జర్నలిస్టులో పనిచేసే ప్రతి ఒక్కరికి ఆదర్శమని అన్నారు. అక్షర యోధుడుగా పేరున్న రామోజీరావు తెలుగు రాష్ట్రాలకు, ప్రపంచ దేశాలకు అందించిన సేవలు ఎనలేనివని వారు కొనియాడారు. ఈనాడు గ్రూపు సంస్థల స్థాపనతో వేలాది మందికి ఉపాధి కల్పించి, మీడియా రంగంలో రామోజీది ప్రత్యేకమైన పాత్ర అని అన్నారు. రామోజీరావు ఆత్మకు శాంతి చేకూర్చాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ విలేకరులు చిన్న గిడ్డయ్య, కృష్ణ, రామాంజనేయులు, గోపాల్, లక్ష్మీనారాయణ, హనుమంతు, మంజునాథ్, రాజగోపాల్, తాజ్ మహమ్మద్, షేక్షావలి, అశోక్, నాగేశ్వరావు, బద్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
దానికి ఒక పునాది వేసినటువంటి గొప్ప వ్యక్తిగా మనం ఈరోజు మరి రామోజీరావు అని చెప్పేసి మనం చెప్ చెప్పుకోవచ్చు. మరి నిజంగా ఆయన ఈరోజు మరి మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం.
రామోజీరావు జోహార్, రామోజీరావుకి జోహార్.
జోహార్ రామోజీరావు గారికి జోహార్ జోహార్.